హాయ్, అందరికీ నమస్తే. పుట్టిన తేదీలు వాళ్ళ స్వభావాలకు సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడ కొన్ని తరగతులుగా ఒక 9 విభాగాలనండి, 9 తరగతులుగా విభజన జరిగింది. ఇందులో ఏ తేదీన పుట్టిన వాళ్ళు ఎలాంటి స్వభావంతో పుడతారనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దీనికి సైంటిఫిక్ ఏం లేదు, ఇది ఒక స్క్రిప్ట్. అది మీ దృష్టికి తీసుకొచ్చి షేర్ చేసే ప్రయత్నం చేసుకుంటాను. ఇక ఇందులో ఒకటో క్లాసు అంటే ఒకటో విభాగానికి వచ్చినప్పుడు 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు నాడు పుట్టినటువంటి వాళ్ళు లీడర్స్ అవుతారని, నాయకులు అవుతారని. రెండో విభాగానికి వచ్చినప్పుడు, రెండో క్లాస్కి వచ్చినప్పుడు 2, 11, 20, 29వ తేదీలో పుట్టినటువంటి వాళ్ళు శాంతియుతులుగా ఉంటారని, సైలెంట్గా ఉంటారని. ఇక మూడో విభాగానికి వచ్చినప్పుడు 3, 12, 21, 30 తారీఖుల్లో పుట్టినటువంటి వాళ్ళు క్రియేటర్స్, సృష్టికర్తలుగా ఉంటారని. ఇక నాలుగో క్లాస్కి వచ్చినప్పుడు నాలుగో విభాగంలో 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళు వీళ్ళు కష్టజీవులుగా ఉంటారని. ఇక ఐదో క్లాస్కి వచ్చినప్పుడు 5, 14, 23 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు మహాజ్ఞానులుగా ఉంటారని చెప్పేసి, మహాజ్ఞానులు అంటే చాలా ఎడ్యుకేటెడ్గా ఉంటారని చెప్పేసి. ఆరో క్లాస్కి వచ్చినప్పుడు 6, 15, 24 తేదీలకు వచ్చినప్పుడు వీళ్ళు చాలా బాధ్యత కలిగిన వ్యక్తులుగా, అంటే కుటుంబాలను పోషించేటాళ్ళు, అమ్మ నాన్న అన్నయ్య వీళ్ళు బాబాయ్ పెదనాన్న వీళ్ళు కుటుంబాలను పోషిస్తారు కదా, అట్లా బాధ్యతాయుతులుగా ఉంటారని చెప్పేసి. అదేవిధంగా ఏడో విభాగానికి వచ్చినప్పుడు ఏడో క్లాసులో 7, 16, 20 తేదీల్లో వీళ్ళు ప్రతిభావంతులుగా, టాలెంటెడ్గా ఉంటారని చెప్పేసి ఈ తేదీల్లో పుట్టినట్టు వాళ్ళు ఈ స్క్రిప్ట్ చెప్తా ఉంది. ఎనిమిదో తేదీకి వచ్చినప్పుడు, ఎనిమిదో విభాగానికి వచ్చినప్పుడు 8, 17, 26 తేదీలను తీసుకున్నప్పుడు వీళ్ళు నిర్వహణ దక్షులుగా, అదే కంపెనీలని లేకపోతే సంస్థలను వ్యవస్థలు నడిపే నిర్వహణ సామర్థ్యం కలిగిన నిర్వహణ దక్షులుగా ఉంటారని చెప్పేసి. తొమ్మిదవది విభాగానికి వచ్చినప్పుడు తొమ్మిదో క్లాసులో 9, 18, 27 తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు పోరాట యోధులుగా ఉంటారని చెప్పేసి జరుగుతుంది. సో ఇదొక స్క్రిప్ట్ మాత్రమే. సో ఇందుకోసమే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం కానివ్వండి, వాళ్ళు ఫేస్ చేసినటువంటి పరిస్థితులు కానివ్వండి, ముఖ్యంగా ఇవే బాల్యమే వాళ్ళ జీవితం మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. దాంతో పాటు చదువే చాలా ప్రధానమైనది. సో ఇప్పుడు దాకా చెప్పిన అన్నీ ఈ వ్యక్తిగతమైనటువంటి వాళ్ళ కొన్ని స్క్రిప్ట్లు, ఆ జ్యోతిష్యాలు, జ్యోతిష్య శాస్త్రీయత కూడుకున్నటువంటి అంశాలు కాదు. నమ్మకాలు, మూఢనమ్మకాలు అని ఉంటాయి. అది వాళ్ళ వాళ్ళ మానసిక స్థితిగతులను బట్టి ఈ పరిస్థితులను అంచనా వేయబడతారు. ఇదే శాస్త్రీయమైనది కాదులే. కానీ నేను అనుకోవటం ఏంటంటే వాళ్ళు పేరెంట్స్ పెంపకం, అంటే తల్లిదండ్రుల పెంపకం అని అంటాను. తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళకి గ్రాండ్ పేరెంట్స్, వాళ్ళ బంధువులు ఎవరు పెంచుతారు, వీళ్ళు లేనటువంటి ప్రభుత్వం కూడా పెంచుతుంది అనాథ శరణాలయాల్లో. ఇట్లా పెరిగిన వాతావరణాన్ని బట్టి, వాళ్ళు చదువుకున్నటువంటి విద్యాబుద్ధులను బట్టి, వాళ్ళకున్నటువంటి జెనెటికల్గా వాళ్ళు పుట్టినటువంటి ఐక్యూ లెవెల్స్ ఉంటాయి. ఆ ఐక్యూ లెవెల్స్, తెలివితేటలను బట్టి వాళ్ళు సమాజంలో ప్రభావితం ఎలా అయ్యారనే దాన్ని బట్టి వాళ్ళు ఎలాంటి స్వభావాలుగా పెరిగారు అనేది. ఒక అటవీ ప్రాంతంలో వేటాడితేనే వాళ్ళ జీవనం గడిచినప్పుడు అడవి ఏజెన్సీ ప్రాంతంలో పెరిగే ఒక బిడ్డ ఒక విధంగా పెరుగుతాడు. అదేవిధంగా మనం పట్టణ ప్రాంతానికి బాగా గ్రేటర్ మున్సిపాలిటీలు, గ్రేటర్ కార్పొరేషన్లు పెరిగినటువంటి వాళ్ళ పిల్లలు ఒక తీరుగా పెరుగుతారు. అందుకోసం పిల్లలు చైల్డ్హుడ్ డేస్లో పెరిగినటువంటి వాతావరణం ఎక్కువ ఉంటుందనేది చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పేటమాట. దాంతో పాటు ఎక్కువ శాతం విద్యాబుద్ధులకు సంబంధించినటువంటి వాళ్ళ గురువులు ఇంఫాక్ట్ అంబేద్కర్ లాంటి వాడిని వాళ్ళ గురువులు ఇంపాక్ట్ చేశారు. చాలామంది లీడర్స్ లేకపోతే సినిమా యాక్టర్ల ప్రభావం కూడా ప్రజానీకం మీద ఉంటుంది. రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు, క్రీడాకారులు, కళాకారులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే సినిమా ఆర్టిస్టులు లాగా ఇట్లా ఈ వివిధ రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళ ఇంపాక్ట్ ఉంటుంది. చదువు, వాళ్ళ జెనెటికల్గా వచ్చినట్టు తెలివితేటలు, పేరెంట్స్ పెంపకం. నేను తల్లిదండ్రులను ఎందుకంటలేదని తల్లిదండ్రులు లేని పిల్లలు కూడా ఉన్నారు. నేను న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ అనే ఒక సంస్థను నడుపుతున్నాను కాబట్టి నేను అది ఎరుగుదును. సో అందుకోసం పుట్టి పెరిగిన వాతావరణంతో పాటు, చదువు విద్యాబుద్ధులతో పాటు, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదురైనటువంటి చదివినటువంటి పుస్తకాలతో పాటు వాళ్ళ జీవితాన్ని ప్రభావితం చేసిన వ్యక్తుల యొక్క జీవన విధానాలు కూడా ప్రభావితం చేస్తాయనేది చెప్పుకోవచ్చు. సో అందుకోసం నమ్మకాలు మూఢనమ్మకాలు ఉంటే ఏది నమ్మకం ఏది మూఢనమ్మకం అనేది వాళ్ళ యొక్క విచక్షణకి వదిలేద్దాం. సో ఇది ఒక స్క్రిప్ట్ అయితే పుట్టిన తేదీలు ఆ స్వభావాలు అనేది స్క్రిప్ట్, దానికి సంబంధించి శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం ముందుకెళ్ళాలి. సో శాస్త్రీయమేది మూఢనమ్మకం ఏది అనే దానికి సంబంధించి వచ్చినప్పుడు ప్రజలకు ఆ క్లారిఫికేషన్ అయితే ఉంది. శాస్త్రీయత అయితే నేను చెప్తాను. మనకి మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, మామిడికాయలు రాలుతాయా? మంత్రాలు పెడితే రాలేవు కదా. సో అట్లనే ఒక నిప్పుర ఉంది, నేను ఇట్లా అడి చేతిలో పెట్టుకున్నాను. నేను ఖమ్మంలో నేను ఉన్నటువంటి పాయింట్ నుంచి అది చేతిలో పెట్టుకున్నాను, కాలుతుంది కదా. నిప్పురవ్వ అనేది ఇక్కడ పెట్టుకున్నప్పుడు కాలుతుంది. కాలుతుందా కాలదా? కాలుతుంది కదా. ఇక్కడ పెట్టుకుంటే కాలుతుంది. అంటే ఖమ్మంలోనే నిప్పురవ్వ పెట్టుకుంటే కాలుతుందా? నేను ఖమ్మం కలెక్టర్ ఆఫీస్, మా కలెక్టర్ ఆఫీసు ఖమ్మానికి ఒక 6 కిలోమీటర్, అక్కడికి వెళ్తే కూడా కాలుతుంది కదా. నిప్పురవ్వ ఇక్కడ పెట్టుకుంటే అరి చేతిలో పెట్టుకుంటే ఓకే, ఖమ్మంలో అయితే కాలుతుంది. దాని తర్వాత నేను హైదరాబాదు అసెంబ్లీ ముందు, సెక్రటరియట్ ముందు నిప్పురవ్వ పెట్టుకున్నాను, కాలుతుందా? అక్కడ కూడా కాలుతుంది. సో మా తెలంగాణ మట్టి కాలుతుంది అనుకుందాం నిప్పు. సరే, ఢిల్లీ పార్లమెంట్ భవన్ ముందు, ఆ లోక్సభ ముందు లేకపోతే రాజ్యసభ ముందు, మొత్తాన్ని పార్లమెంట్ ముందు ఇట్లా నిప్పురవ్వ పెట్టుకుంటున్నాను, కాలుతుంది కదా, నిప్పు కాలుతుంది. అంటే నేను నిప్పురవ్వ ఎక్కడ పెట్టుకున్నా కాలుతుంది, నిప్పు అనేది కాలుతుంది. అంటే నేను పెట్టుకుంటేనే కాలుతుందా, ఎవరు పెట్టుకున్నా కాలుతుంది, లేదా ఎవరు పెట్టుకున్నా కాలుతుంది. ఇది శాస్త్రీయత. సో శాస్త్రీయమైన అంశాలని మనుషులు ఇది తీసుకోవాలి. పుట్టిన తేదీలను బట్టి ఏముండదు, వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం, చదువు, విద్యాబుద్ధులు, వాళ్ళని ప్రభావితం చేసిన వ్యక్తులు, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ స్వభావాల్ని క్యారెక్టరైజేషన్ చేస్తాయి. సో అనేక మంది అత్యంత పేదరికంలో నిరుపేదలుగా పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను తీసుకుని, ఒక అంబేద్కరు, ఒక పూలే, ఒక మహాత్మా గాంధీ, ఒక జవహర్లాల్ నెహ్రూ, ఒక సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఇంకా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, అనేక మంది మహనీయులు ఒక సామాన్యమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చారు. భిక్షా కుటుంబాల నుంచి వచ్చినటువంటి, గోల్డెన్ స్పూన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ఐడియాలజీ ఏదైతే ఉన్నదో ఆ ఆచరణ మాత్రమే అది ఎట్లా ఉన్నదనే దాన్ని బట్టి వాళ్ళ యొక్క ఇది నిర్ణయించబడుతుంది. స్వభావం నుండి, వ్యక్తిత్వం నుండి, గుణగణాల నుండి. సో జనరల్గా గొప్ప గొప్ప వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోవటం వల్ల స్వతంత్ర సమరయోధులు, వివిధ రంగాల్లో ఎక్స్పర్ట్స్ ఏదైతే ఉన్నారో, అంటే చాలా రంగాలు ఉంటాయి, ఆ రంగాల్లో ఎక్స్పర్ట్స్ని తీసుకోవటం వల్ల చాలామంది జీవితాలు, కెరియర్లు బాగున్నాయి. సో కుటుంబ పోషణ చేసుకుంటూ సమాజ ప్రయోజనాలని చేసేటువంటి వాళ్ళు గొప్ప వ్యక్తులుగా మనం చెప్పొచ్చు. వాళ్ళ కోసం ఒక వ్యక్తి తన కోసం తను బతికితే తన మనిషి, కుటుంబం కోసం బతికితే మంచి మనిషి. అదేవిధంగా తన చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్రుల కోసం పెడితే ఇంకా అంత మంచి వ్యక్తి, తనకంటే ఉన్నతమైన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మనం చెప్పుకోవాల్సి వస్తే తన బతికేదో తన బతుకుతూ ప్రపంచం కోసం, సమాజం కోసం పనిచేసేవాళ్ళు మహోన్నతమైన వ్యక్తిగా చెప్పవచ్చు. అలాంటి కోవలోకే Martin Luther King, Mahatma Gandhi, Subhash Chandrabose, Phule, Ambedkar, ఇంకా అనేక మంది మార్టిన్ లూథర్ కింగ్ దగ్గర నుంచి, నెల్సన్ మండేలా దగ్గర నుంచి, ఇంకా అనేక మందిని మదర్ తెరీసా దగ్గర నుంచి అనేక మందిని మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you అనండి.